హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను డిఫరెంట్ స్టైల్లో వెజిటబుల్ దమ్ బిర్యానీ చేసి చూపించబోతున్నాను. వెజిటబుల్ దమ్ బిర్యానీ అంటేనే అందరికీ ఒక డౌట్ ఉంటుందండి, వెజిటబుల్స్ చప్పగా ఉంటాయని, మసాలా సరిగ్గా పట్టలేదని. సో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మసాలాలు వెజిటబుల్స్కి బాగా పడుతుంది అండ్ ఈ వెజిటబుల్స్ తింటున్నప్పుడు కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. పర్ఫెక్ట్గా స్టీమ్ కూడా అవుతుందండి. అండ్ మీకు నేను స్టెప్ బై స్టెప్ ఈ వెజిటబుల్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సో ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా కుదరాల్సిందే అనమాట. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ వెజిటబుల్ దమ్ బిర్యానీ డిఫరెంట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నీటిలో నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్నారనుకోండి రైస్ విడివిడిగా పొడువుగా కుక్ అవుతుందన్నమాట. నేను ఇక్కడ ఇలా పెద్ద గ్లాస్తోని రెండు గ్లాసుల బియ్యంని నానబెట్టుకున్నానండి. నేను నానబెట్టుకున్న తర్వాతే మీకు చూపిస్తున్నాను. వెజిటబుల్ దమ్ బిర్యానీకి ఫస్ట్ స్టెప్ రైస్ని బాయిల్ చేసుకోవాలండి. ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోని ఒక త్రీ అండ్ హాఫ్ లీటర్స్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ బాగా హీట్ అయిన తర్వాత మీరు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎలా వేసుకోవాలంటే వాటర్ మీరు టేస్ట్ చేశారనుకోండి ఉప్పు సరిపోయినట్టు ఉండకూడదు అనమాట. కొంచెం ఉప్పుగా ఉండాలి వాటర్ అనేది, మరీ ఉప్పు కారుగా కాదండి, కొంచెం లైట్గా ఉప్పు ఎక్కువలాగే ఉండాలన్నమాట. అప్పుడే రైస్కి ఉప్పు బాగా పడుతుంది. ఇప్పుడు బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ సాజీరా, యాలకులు ఒక ఐదారు, లవంగీలు ఒక ఐదారు, బిర్యానీ పువ్వులు ఒక రెండు, అలాగే బిర్యానీ ఆకులు ఒక రెండు మూడు, స్టోన్ ఫ్లేవర్ ఒక కొంచెం, దాల్చిన చెక్కలు మూడు మీడియం సైజువి, అలాగే జావిత్రి వేసుకోవాలి. తర్వాత మరాఠీ మొగ్గ కూడా వేసుకోవాలండి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయని పిండుకొని వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక వన్ టీ స్పూన్ వరకు వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన వల్ల ఈ వాటర్లోని రైస్ మంచి ఫ్లేవర్ వస్తుందండి. అండ్ రైస్ తింటున్నప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. సపరేట్గా రైసే తినేయొచ్చు మీరు, అంత రుచిగా ఉంటుంది రైస్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన వల్ల. అలాగే ఆయిల్ కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇక్కడ మీరు కావాలంటే బిర్యానీ మసాలా ఒక వన్ టీ స్పూన్ వేసుకోండి, రైస్ ఇంకా టేస్టీగా ఉంటుంది. సో ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్, ఆ రైస్ అంతా వేసేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని హై చేసుకొని ఈ రైస్ని కుక్ చేసుకోవాలి. రైస్ కూడా నైంటీ పర్సెంట్ వరకు బాయిల్ అవ్వాలండి. నైంటీ పర్సెంట్ అంటే కొంచెం రైస్ మీరు ఇలా టచ్ చేసి అంటే ఇలా వేలుతో నొక్కి చూసారనుకోండి చక్కగా బ్రేక్ అయిపోవాలన్నమాట. అలానే మెత్తగా అవ్వకూడదు, విడివిడిగా కనిపించాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఇలా అనమాట. ఇంకొకటి చెప్పాలంటే మీకు వాటర్ కలర్ అనేది చేంజ్ అవ్వకూడదు అనమాట. అంటే మరీ వైటిష్ కలర్లో రాకూడదు, అంటే గింజ రిలీజ్ అవుతుంది చూసారా, అలా రాకూడదు అనమాట. అలా గింజ రిలీజ్ అయింది అనుకోండి రైస్ మెత్తగా కుక్ అయిపోద్ది. ఈ పాయింట్ కూడా నోట్ చేసుకోండి మీరు. ఇప్పుడు ఏ గిన్నెలో మీరు బిర్యానీ చేస్తారో అదే గిన్నెలోని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ నేను ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ అండి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అయ్యాక బీన్స్ వేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే బిర్యానీలోకి బాగా కనిపిస్తుందండి. బీన్స్ వేశాక ఫ్లేమ్ని మీడియం చేస్తూ ఈ బీన్స్ లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్గా అంటే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా గ్రీన్ కలర్ ఉంటుంది కదండి, కొంచెం కలర్ తగ్గుతుందన్నమాట. అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా కూడా ఫ్రై చేసుకోకండి, ఒక fifty to sixty percent fry అయితే సరిపోతుంది అనమాట. అలాగే క్యారెట్ కూడా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. అండ్ ఇలా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన వెంటనే తీసుకొని పక్కన పెట్టేసుకోండి. కాలీఫ్లవర్ కూడా వేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్నారనుకోండి బిర్యానీలోకి కనిపించదు అనమాట. పెద్దగా కట్ చేసుకున్నారనుకోండి బిర్యానీలోకి చక్కగా కనిపిస్తుంది. అండ్ ఈ కాలీఫ్లవర్ కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ రావాలన్నమాట. మరి ఓవర్ కుక్ కూడా చేసుకోకండి, మరి మెత్తగా కూడా అవ్వకూడదు. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. అలాగే ఆలు కూడా వేసుకోవాలి. ఆలు కూడా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఆలు బిర్యానీలో వేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టపడి తింటారనమాట ఆలు అంటే. ఈ ఆలు కూడా ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలండి. ఇప్పుడు బఠానీ వేసుకోవాలి. పచ్చి బఠానీ అండి, ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోండి. బఠానీ ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. ఈ బఠానీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, స్టీమ్తోనే చక్కగా కుక్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్లోని మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలండి. ముందుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం ఒక టూ టీ స్పూన్ వేసుకోండి. కారం ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. తర్వాత ఒక వన్ టీ స్పూన్ ధనియాల powder, one teaspoon garam masala వేసుకోండి. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉన్నా ఒక వన్ టీ స్పూన్ వేసుకోవచ్చు. అలాగే ఒక చెక్క నిమ్మకాయని పిండుకొని వేసుకోండి. మీ దగ్గర చిన్న నిమ్మకాయ ఉందనుకోండి, ఒక నిమ్మకాయ పూర్తిగా వేసేసుకోవచ్చు. పెద్ద నిమ్మకాయ అయితేనే సగం చెక్క వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు చిక్కటి పెరుగు వేసుకోండి. అంటే గట్టి పెరుగైనా వేసుకోండి, పుల్లటి పెరుగు ఉండాల్సిన అవసరం ఏం లేదండి, నార్మల్ పెరుగే మీరు వేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అయినా వన్ టీ స్పూన్ అయినా నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. నెయ్యి వేశాక ఇదంతా ఒక్కసారి బాగా చక్కగా కలిపేసుకోవాలి. మసాలాలంతా ఈ వెజిటేబుల్స్కి బాగా పట్టినట్టు కలుపుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేసి కలుపుకోకండి, వెజిటేబుల్స్ మెత్తగా ఉంటాయి కదా, బ్రేక్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. మెల్లిగా కలుపుకోండి. అండ్ మసాలా అంతా వెజిటేబుల్స్కి బాగా పట్టినట్టు కలుపుకోవాలన్నమాట. వెజిటేబుల్స్కి ఇంకా మంచి ఫ్లేవర్ అండ్ మంచి టేస్ట్ రావాలంటే ఇలా ఒక చిన్న గిన్నె పెట్టుకొని దాని లోపున ఒక బొగ్గు వేసుకోండి. బాగా కాల్చుకొని బొగ్గు వేసుకొని దానిపైన కొంచెం నెయ్యి అయినా ఆయిల్ అయినా వేసుకొని వెంటనే మూత పెట్టేసుకోండి. ఆ పొగ అంతా ఈ వెజిటేబుల్స్కి బాగా పడుతుందన్నమాట. మంచి తందూర్ ఫ్లేవర్ వస్తుంది వెజిటేబుల్స్కి. వెజిటేబుల్స్ అయితే తింటున్నప్పుడు మీకు చాలా నచ్చుతుందండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఆ పొగంతా బాగా వెజిటేబుల్స్కి పట్టాలన్నమాట. ఈ లోపల మనం ఏ గిన్నెలో మనం బిర్యానీ చేస్తామో అదే గిన్నెలో ఆయిల్ ఉంది కదండి, ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకొని బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. కొంచెం యాలకులు, లవంగీలు, జావిత్రి వేసుకుంటే సరిపోతుందండి, అంతకని ఎక్కువ ఏమీ వేసుకోక్కర్లేదు.
తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేశాక లో ఫ్లేమ్లో ఒక థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేయండి, పచ్చివాసన పోవాలి. అలాగే ఒక పెద్ద సైజ్ టమోటోని ఇలా సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకొని ఈ టమాటో కూడా మెత్తగైన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. సో పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఈ వెజిటబుల్స్ కూడా పది నిమిషాలు అయిపోయిందండి. చక్కగా పొగ బాగా పట్టేసింది కదా. వెజిటబుల్స్ అంతా ఇందులో వేసుకొని మెల్లిగా చక్కగా ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం కలుపుకోవాలి, మెల్లిగా కలుపుకోండి. అలాగే మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం ఒక పిడికిడి వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మెల్లిగా ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఆరేడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కొంచెం వెజిటబుల్స్ మెత్తబడతాయి అన్నమాట. సో ఆరేడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, టమాటోస్ కూడా మెత్తగా అయిపోయి వెజిటబుల్స్ కూడా మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ రైస్ని బాయిల్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ రైస్ అంతా వేసేసుకోవాలి. రైస్ని ఇలా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలండి, ఒకే దగ్గర వేసుకోకూడదు. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ మీరు ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుందండి బిర్యానీ. సో నేను కొంచెం ఎక్కువే వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసుకోవాలి. అండ్ ఇక్కడ మీరు ఒక one and half tablespoon వరకు నెయ్యి వేసుకోండి. ఆ వీడియో క్లిప్ కొంచెం మిస్ అయింది, అందుకే మీకు నేను చూపించలేకపోతున్నాను. నెయ్యి మీరు ఎంత వేసుకుంటే బిర్యానీ అంత రుచిగా ఉంటుంది. మీరు one and half tablespoon అయినా త్రీ టేబుల్ స్పూన్ అయినా నెయ్యి మీకు నచ్చినంత మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ గిన్నె పైన మీరు ఏదైనా బరువైన ఐటెం పెట్టుకోండి. నేను ఇక్కడ ఒక పెద్ద గిన్నెతోని వాటర్ వేసి పెట్టుకున్నాను. అలాగే దంచింది ఉంటే దంచింది కూడా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే దీనికి మనం ఎక్కువ స్టీమ్ చేయాల్సిన అవసరం లేదండి. అంటే దమ్ బిర్యానీ లాగా ఎక్కువ స్టీమ్ చేయాల్సిన అవసరం లేదనమాట. జస్ట్ ఇలాగా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాల వరకు ఉంచితే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ మీరు స్టీమ్ అంటే దమ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇరవై నిమిషాలు అయిన వెంటనే మీరు మూత ఓపెన్ చేయకండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టుకొని తర్వాత మీరు మూత ఓపెన్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. సో మూత ఓపెన్ చేశాను. చూడండి, వెజిటబుల్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి చేసి చూడండి, మీరే అంటారు, నాకు కమెంట్ చేస్తారు, మేడం వెజిటబుల్స్ ఎంత టేస్టీగా ఉన్నాయని. అంత బాగుంటుందన్నమాట. నార్మల్గా మనం వెజిటబుల్ దమ్ బిర్యానీ చేస్తాం కదండి, ఆ దమ్ బిర్యానీ కన్నా ఈ డిఫరెంట్ స్టైల్లో దమ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ న్యూ ఇయర్కి మీరు ఈ వెజిటబుల్ దమ్ బిర్యానీ చేసుకొని హ్యాపీగా ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ చేయండి. చాలా టేస్టీ అండ్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఎక్కువ టైం మీరు దమ్ కూడా చేయక్కర్లేదు. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో దమ్ చేస్తే సరిపోతుందన్నమాట. సో అంతేనండి, రెడీ అయిపోయింది వెజిటేబుల్ దమ్ బిర్యానీ డిఫరెంట్ స్టైల్లో. తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritikas vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.